శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఉపనిషద్దర్శనం వచన పఠనం. కృష్ణ యజుర్వేదాంతర్గత ఉపనిషత్తులలో ముప్పై ఒకటవది కలిసంతానోపనిషత్తు. శ్లోకం యద్దివ్యనామ స్మరతాం సంసారో గోష్పదాయతే స్వానన్య భక్తిర్ధవతి తద్రామ పదమాశ్రయే. పూర్వం ద్వాపరయుగం చివర్లో ఒకనాడు నారద మహర్షి బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి ఇలా అడిగాడు. పితామహ, నేను భూలోకంలో సంచరిస్తున్నాను. అక్కడి ప్రజలంతా ఎన్నో పాపాల్లో మునిగిపోతున్నారు. మరి వారి ద్వారా నాకంటిన పాపాలని నేను ఎలా పోగొట్టుకోగలను అని ప్రశ్నించాడు. బ్రహ్మ చెబుతున్నాడు, నారద, మంచి ప్రశ్నే వేశావు. నీకు సమస్త వేదాల రహస్యమైనది, సంసార సాగరాన్ని దాటించేది అయిన ఒక తరుణోపాయాన్ని చెబుతున్నా, శ్రద్ధగా విను. భగవంతుడు ఆదిపురుషుడు అయిన శ్రీమన్నారాయణుడి దివ్యనామాన్ని ఉచ్చరిస్తే చాలు, సమస్త పాపాలు తొలగిపోతాయి. నారదుడు అడిగాడు, తండ్రి, మీరు చెప్పే ఈ నారాయణ నామం ఏది? బ్రహ్మ చెప్పాడు, నారద, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఇదే శ్రీహరి దివ్యనామం. ఈ పదహారు పదాల హరినామంతో కలిపాపాలన్నీ నశిస్తాయి. పాపాలను పోగొట్టుకోవడానికి ఇంతకు మించిన తరుణోపాయం మరొకటి లేదు. ఈ విషయం సకల వేదాల్లో కనిపిస్తుంది. ఈ మంత్రపఠనం వల్ల పదహారు కళలతో కప్పబడ్డ జీవుడి ఆవరణాలన్నీ నశిస్తాయి. అలా నశించినప్పుడు మేఘాలు తొలగిపోగా సూర్యబింబం ప్రకాశించినట్టు ఆ మానవుడి పరబ్రహ్మం ప్రకాశిస్తుంది. తిరిగి నారదుడు అడుగుతున్నాడు, పితామహ, ఈ మంత్రం జపించే విధానం ఏమిటి? నియమం ఏదైనా ఉందా అని. బ్రహ్మ చెబుతున్నాడు, నారద, ఈ దివ్య మంత్రానికి విధి నియమాలేవీ లేవు. శుచిగా అయినా అశుచిగా అయినా నిత్యం ఈ మంత్రాన్ని జపించిన వారు పరబ్రహ్మ అయిన శ్రీమన్నారాయణుడి సాలోక్య సామీప్య సారూప్య సాయుక్య ముక్తుల్ని పొందుతారు. పదహారు నామాలతో ఉన్న ఈ దివ్య మంత్రాన్ని మూడున్నర కోట్లు జపించిన వాడు సకల పాపాల నుంచి విముక్తి పొందుతాడు. ఈ హరే రామ మంత్రజపం చేసేవాడు బ్రహ్మహత్య, వీరహత్య, బంగారం దొంగలించిన పాపం, పరకాంతా గమనం వల్ల కలిగిన పాపం, పితృదేవ మనుష్యులకు చేసిన అపకారం వల్ల వచ్చిన పాపం, సర్వధర్మాల్ని వదిలిపెట్టినందువల్ల కలిగిన పాపం లాంటి ఎన్నో రకాల పాపాల నుంచి విముక్తిని పొంది పవిత్రుడవుతాడు, సద్యోముక్తిని పొందుతాడు. కృష్ణ యజుర్వేదాంతర్గత ఉపనిషత్తులలో ముప్పై ఒకటవది అయిన కలిసంతరణోపనిషత్తు సమాప్తం. స్వస్తి. జయ శ్రీరామ.